హైదరాబాద్ ఇంచార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి రాష్ట్ర వైద్యారోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఉస్మానియా మెడికల్ కాలేజీ ప్రాంగణంలో జూనియర్ డాక్టర్ల కోసం 121 కోట్ల రూపాయలతో నూతనంగా నిర్మించనున్న హాస్టల్ బిల్డింగ్స్ కి శంకుస్థాపన చేశారు. అనంతరం మంత్రి రాజనరసింహ మాట్లాడుతూ వైద్య ఆరోగ్య శాఖకు ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని అన్నారు. వైద్య విద్యార్థి నేతలు సమస్యను తమ దృష్టికి తీసుకురాగానే నిధులు కేటాయించి భవన నిర్మాణాన్ని చేపడుతున్నామని దామోదర రాజనరసింహ తెలిపారు.
Anybody who disowns Osmania or Gandhi or whatever these hospitals, the branded hospitals, he will be doing harm to the society. మన బ్రాండ్ మనం కాపాడుకోవాలి, మన బాధ్యత అది. So government has a very patient hearing. దేనికైనా గవర్నమెంట్ వినడానికి సిద్ధంగా ఉన్నది. రాజకీయాలకు అతీతంగా, రాజకీయాలు ఏముంటాయి, ఒకరు ఈ సర్కారు ఉంటుంది, ఒకరు ఆ సర్కారు ఉంటుంది. చరిత్రలో మిగిలిపోయే పనులు మనం చేసుకోవాలి, చరిత్రలో గుర్తుంచుకునే పనులు మనం చేసుకోవాలి. ఆ దిశగా మా కృషి ఉంటుంది, మా ప్రయత్నం ఉంటుంది. మన రాబోయే కాలంలో కూడా రిక్రూట్మెంట్ పెరుగుతుంది. ఎక్కడ కూడా 100లో 85% హెచ్ఆర్ ఖచ్చితంగా ప్రతి హాస్పిటల్లో ఉండాల్సిందే. గాంధీలో కూడా 80, 79, 80 కోట్లతో ఇదే జీరా సార్ మాకు గాంధీలో కావాలి. గాంధీకి 80 కోట్ల రూపాయలు మంజూరు చేస్తున్నాము.